ఒక సైడు లోకం ఉంటుంది, ఒక సైడు నువ్వు యేసయ్య ఉంటాడు. నీ మనసంతా లోకానుసారంగా జీవించే మనసు, కానీ నువ్వు ఒక క్రైస్తవుడివే, ఒక క్రైస్తవురాలే. కానీ యేసే మాట ప్రకారంగా జీవించాలంటే మరి వీళ్ళేం చేస్తారు, వీళ్ళేమంటారు, వీళ్ళు ఎడిపోతారు, ఏంటిది నా పని ఏంది, నా వ్యవసాయం ఏంది, నా ఉద్యోగం ఏంది, నా పరిస్థితి ఏంది, నీ ఆలోచన అంతా దేని మీద ఉంటుంది? లోకం మీద ఉన్నప్పుడు నువ్వు దేవుణ్ణి సంతోషపెట్టలేవు. ఆయన మాట విని ఆయన మాటకు నువ్వు అంగీకరించలేవు. అదే యేసయ్య మీద నీ మనసుంటే, నువ్వు పైనున్న వాటిని వెతుకుతూ ఉంటే, ఆ పరలోక రాజ్య సంబంధమైన వాటిని నువ్వు వెతుకుతూ ఉంటే, యేసయ్య చెప్పిన ఏ మాట అయినా కానీ నువ్వు సంతోషంగా అంగీకరిస్తావు. నీ మనసు మారకపోతే, యేసయ్య ఏం చెప్పిండు చెప్పండి? యేసయ్య వాక్యం ఏం చెప్పిండు? మొట్టమొదటిగా మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్త ఉంటుంది. ఇదిగో కాలము సమీపించింది, పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందండి.